రేపు 1వ తేదీ, అంటే ప్రతి నెల పెన్షన్ 1వ తేదీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వేస్తుంది. అంటే ఆదివారం వచ్చింది కాబట్టి రేపు 1వ తేదీ, గతంలో 7,000 ఇచ్చినప్పుడు కూడా ఆదివారం వచ్చింది కాబట్టి 7,000 రూపాయలు ముందే ఇచ్చాం. ఇప్పుడు కూడా 7,000 రూపాయలు, ఈ రోజు 4,000 రూపాయలు ముందుగానే ఇస్తా ఉన్నాం. అది మన కమిట్మెంట్, అది మన ముఖ్యమంత్రి గారి కమిట్మెంట్. మరి ఈ రోజు నంద్యాలలో దాదాపుగా 20,000 పైచిలుకు ఉన్నారు. 8 కోట్ల పైచిలుకు రూపాయలు ఈ రోజు నంద్యాల పట్టణంలో అందరూ సచివాలయం తరపు నుంచి కమిషనర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. 8,200 కోట్ల రూపాయలు. ఈ 8 కోట్ల 20,000 రూపాయలు ఈ రోజు ప్రతి పేదవారి ఇంటి కాడికి పోయి ఈ రోజు మీ ప్రభుత్వమే ముందుకు పోయి ప్రభుత్వమే పోయి వారికి ఇవ్వడం జరుగుతుంది. మనంటే స్వయాన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పోయి ముఖ్యమంత్రి గారు కూడా స్వయాన ఈ రోజు అందరూ అనంతపురం రాయదుర్గంలో పోయి ఆయనే ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా కమిట్మెంట్ తో ఎందుకంటే పేద ప్రజలకు ఏదైతే చెప్పాము ఎన్నికల ముందు ఆ రకం ఖచ్చితంగా 1వ తేదీ ముందు ఆదివారం వస్తే, పండుగలు వస్తే, ఏదైనా సెలవులు వస్తే ముందు రోజే వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ రోజు పేద ప్రజలకు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో దాదాపు 65 లక్షల మంది పేదవారికి ఈ రోజు పెన్షన్ పంచడం జరిగింది. మరి కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రోజు పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి భారతదేశంలో ఎక్కడ కూడా 4,000 రూపాయలు ఇవ్వడం లే. అదే విధంగా 4,000 రూపాయలు కాకుండా మనకి పైగా 6,000 రూపాయలు కిడ్నీ పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా కిడ్నీ పేషెంట్ ప్రాణికలు ఉండడానికి 10,000 ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ డిజేబుల్ ఎవరైతే ఉన్నారో మానసిక వ్యాధులతో పోతున్న వారికి 16,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇంత ఎత్తున మన పెన్షన్ కూడా 4,000 కూడా ఎక్కడ ఇవ్వడం లే. ఇన్ని కార్యక్రమాలు కేవలం మన రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ ఒకటి చేస్తా ఉంది కాబట్టి పేద ప్రజలకు ఆదుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఎలక్ట్రిక్ పేదవారంతా ఇక్కడికి వచ్చి ముందు ఆశతో పాపం అందరూ కూడా చూస్తా ఉన్నారు. మీరు ఒకటే చోట గుమ్మిగూడి ఈ రోజు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది, చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళకి వచ్చే డబ్బు కూడా సరిపోదు పాపం వాళ్ళకు మన ఎందుకంటే దాదాపు 65 ఏళ్ళు, 70, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ఉండే వాళ్ళకు మందు మాకు కూడా సరిపోతాయి. మందులు చెప్తా సార్, మీరు ఇచ్చిన డబ్బులన్నీ మందులకు సరిపోతాయి సార్ అని చెప్పి. వాస్తవం మరి ఉండే పిల్లలు కూడా తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలు కూడా ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కేవలం 4,000 రూపాయలు వస్తాయని కాకుండా వారి మంచి చెడులు కూడా తల్లిదండ్రులు మంచి చెడులు కూడా చూసుకుంటున్న బాధ్యత కూడా పేరెంట్స్ పిల్లల మీద ఉందని ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి ఈ కార్యక్రమంలో మరి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు సచివాలయంలో మరి కమిషనర్ గారు ఏర్పాటు చేసినందుకు కమిషనర్ గారికి ఉదయాన్నే మీరంతా ఇక్కడికి వచ్చేసినందుకు ఇది కార్యక్రమంలో పాల్గొన్న నాగరమ్మ కూడా పాల్గొన్నారు కాబట్టి మీకు కూడా ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.